Hi friends, good morning, welcome back to my channel Sameena fashions. చాలా రోజుల తర్వాత వీడియో తీస్తున్నానండి. అసలు టైం ఉండటం లేదు, ఎక్కువ వీడియోస్ తీయాలి అని అనిపించట్లేదు. ఎందుకంటే మీరు లైక్ ఇవ్వట్లేదు, షేర్ చేయట్లేదు, కనీసం సబ్స్క్రైబ్ అయినా చేసుకోండి. లైక్ చేయడం వల్ల ఏమవుతుందంటే నా వీడియోస్ అనేవి వేరే వాళ్ళకి తొందరగా రీచ్ అవుతాయి కదా, అందుకని కనీసం ఒక లైక్ చేయండి మీరు, ఓకేనా? సరే, ఇప్పుడు చూసేద్దామా బ్లౌజ్ ఎలా ఉందో. చూడండి, ఈ బ్లౌజ్ స్టిచ్చింగ్కి మనకే ఇచ్చారు, మనమే స్టిచ్చింగ్ చేసామన్నమాట. డిజైన్ న్యూ డిజైన్ కాబట్టి ఈరోజు వీడియో చేస్తున్నాను. ఈ డిజైన్ ఇప్పటికీ 2-3 మెంబర్స్కి వేసాను, కాకపోతే వీడియో తీయడం కుదరలేదనమాట. అందుకని ఈసారి బ్లౌజ్ స్టిచ్చింగ్ అయిన తర్వాత ఒక వీడియో పెడుతున్నాను. శారీ అనేది మన దగ్గర లేదండి, వాళ్ళు తీసుకెళ్ళిపోయారు. శారీ వచ్చేసి మెరూన్ శారీ అనమాట. మెరూన్ పై వచ్చేసి మనకి ఈ బ్లౌజ్ కలర్ బార్డర్ వచ్చేసింది. అందుకని వాళ్ళు మెరూన్ మీద మొత్తం ఈ కలర్తో వర్క్ ఉందన్నమాట, మొత్తం ఎల్లో కలర్తో వర్క్ ఉండింది. అందుకని ఎల్లో అండ్ సిల్వర్ జరీతో వర్క్ ఉండింది శారీ మొత్తము. అందుకని అవే కలర్స్ యూస్ చేశాను. అక్కడక్కడ మిర్రర్ డిజైన్ వచ్చింది చూడండి, లైట్గా మిర్రర్స్ వచ్చాయి ఈ డిజైన్లో. హ్యాండ్ చూడండి, హ్యాండ్ ఇలా పెడితే కంప్లీట్గా హ్యాండ్ మొత్తం వర్క్ వచ్చిందనమాట. ఇదిగోండి, ఇలా ఒక బంచ్ అనమాట, అది మధ్యలో ఒక బంచ్ లాగా వచ్చింది. ఇలా చూస్తే హ్యాండ్ ఫుల్గా అనిపిస్తుంది. ఈ మధ్యకాలంలో ఈ డిజైన్ చాలా చేశా, కాకపోతే హ్యాండ్స్కి ఇది చేయలేదంటే నార్మల్ ఇదే బార్డర్ హ్యాండ్స్కి వేసాను. దగ్గర దగ్గర ఒక 7 శారీస్ వేసి ఉంటానండి. ఇది ఆల్ ఓవర్ వచ్చేసి ఇది థర్డ్ హ్యాండ్ అనమాట. మీకు కనుక నచ్చితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి. మళ్ళీ రేపటి వీడియోలో కలుసుకుందాము. Okay, bye. ఈ బ్లౌజ్ ఎలా ఉందో ఒక కామెంట్ చేయండి.